మధ్య నుంచి ఇరికి మళ్ళీ అలా రెండు పట్టుకుంటాం.
నమస్కారం అండి. ఇవాళ మణికొండలో స్పామ్ అనే సలూన్ ఓపెన్ అయింది. ఇది బోత్ ఫీమేల్ అండ్ మేల్ కి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి ఇక్కడ. ఆల్సో ఇది not just a saloon, ఇది ఒక అకాడమీ కూడా. డివోర్స్డ్ విమెన్ అలాగా సింగిల్ విమెన్ లాంటి వాళ్ళకి ఈ ఒక అకాడమీలో మేకప్ ఇంకా మిగతా సలూన్ కి సంబంధించినవి నేర్పించడం జరుగుతుంది. డివోర్స్డ్ అలాంటి వాళ్ళకి, Single women కి ఎంకరేజ్మెంట్ లాగా, అండ్ వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళు ఇండిపెండెంట్ గా బతకడానికి ఇలాంటి ఒక very nice thought, actually very nice thought that also Soumya has opened it today.
Single woman. Thank you so much. Soumya.
I really encourage these kind of people and I'm really happy. Women కి ఎవరైనా విమెన్ ఫర్ విమెన్ హెల్ప్ చేసుకుంటూ ఉంటే it is so nice to see, and I really encourage a lot of women to work. చాలా మంది ఆడవాళ్ళు ఇంకా రావాలి, వర్క్ చేయాలి, ఇండిపెండెంట్ గా ఉండాలి, బాగా ఎదగాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, ఇంకా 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 చాలా సాధించాలి.
Thank.